Proddatur సేవా సంస్థల యొక్క ఐక్యవేదిక తరపున డాక్టర్ నాగదస్తరెడ్డి ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మీకు వార్తాపత్రికల ద్వారా తెలిసి ఉంటుంది, మన స స్పందన సుబ్బరామిరెడ్డి గారు చనిపోయిన విషయం మీకు చాలా కొంతమందికి తెలిసి ఉంటుంది. సుబ్బరామిరెడ్డి గారు వాళ్ళ ఇంటి పేరు శెట్టిపల్లె. ఆయన నక్కలదిన్నె గ్రామంలో జన్మించారు. ఆయన డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మన ప్రొద్దుటూరు పట్టణంలో నివసిస్తూ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పేరు తీసుకు సంపాదించుకున్నారు. మన ప్రొద్దుటూరులో సేవా కార్యక్రమాలకు ఒక పునాది వేశారు. అలాంటి వ్యక్తి యొక్క సంస్మరణ సభ మనము ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటలకు మన అరవింద ఆశ్రమంలో జరుగుతుంది. కావున ప్రొద్దుటూరు ప్రజలు, అభిమానులు, ఈ ఎన్జిఓలు, తర్వాత అనేక సేవా సంస్థలు మన యొక్క దీంట్లో భాగంగా ఉన్న ప్రతి ఒక్క సభ్యులు అందరూ కూడా మనకు ఈ ఐక్యవేదికలో ఉండేవాళ్ళు కానీ, పుర ప్రముఖులు అందరూ, ఎన్జిఓలు అందరూ ఈ సభకు హాజరయ్యి సభను జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.
ప్రొద్దుటూరు ఐక్యవేదిక కార్యదర్శిగా, వ్యాపార వర్గాల అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా, ఆర్యవైశ్య సభ మెంబర్గా ఈరోజు ఈ యొక్క వార్తను మీకు మీ ద్వారా పబ్లిక్లోకి తీసుకురావాలని ఒక ఒక ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్పందన సుబ్బరామిరెడ్డి గారి పేరు, ఆయన పేరులోనే మన ఊరును ప్రతిబింబించే, రాష్ట్రమంతా కూడా గుర్తించేటువంటి ఒక ఖ్యాతిని స్పందన సుబ్బరామిరెడ్డి గారు తీసుకొచ్చారు. ఇవాళ మైదుకూరు రోడ్లో చెట్లను మనం పరిశీలిస్తే బహుశా ఈ వైడనింగ్లో కొన్ని తీసేసి ఉండొచ్చు. బట్ ఏది ఏమైనా మైదుకూరు రోడ్లో కానీ, ఇటు సైడు ముద్దునూరు రోడ్లో కానీ, ఇంకా ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా ఆ రోడ్డుకి ఇరువైపులా చెట్లను వేసి ఆయనలో ఉండే కార్యదక్ష కార్యదీక్షత పట్టుదల ఏంటంటే స్వయంగా ఆయన వాళ్ళ వాటరింగ్ చేసే వాళ్ళను ఏర్పాటు చేసి ఆ వాటరింగ్ చేయించి ఆ చెట్లను తీసి చాలామంది ప్రయాణికులకు సేద తీరేందుకు నీడ కూడా కల్పించి ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలు ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలు ఆయన స్పష్టంగా నిబద్ధతతో నిజాయితీగా ఆయన నిర్వహించారు. సుబ్బరామిరెడ్డి గారి పేరు మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు ఆ సుబ్బరామిరెడ్డి గారు, మన సుబ్బరామిరెడ్డి గారి, మన ఊరు సుబ్బరామిరెడ్డి గారు, స్పందన సుబ్బరామిరెడ్డి గారి పేరు మనకు కనపడడం జరుగుతుంది. ఆ స్పందన సుబ్బరామిరెడ్డి గారు చేసినటువంటి సేవలను గుర్తిస్తూ యావత్ ప్రొద్దుటూరు ప్రజలంతా కూడా ఈ సంస్మరణ సభకు హాజరు కావాలి, ఆయనను స్మరించుకోవాలి, ఆయన ఆత్మకు శాంతి కలిగేలా, ఆయనను తలంచుకునేలా, ఆయన యొక్క ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసేలా మనము ప్రయత్నిస్తున్నాం. ఆ భాగంలో భాగంగా అరవిందాశ్రమంలో జరిగేటువంటి ఆదివారం జరిగే ఐదున్నర గంటలకు స్టార్ట్ అయ్యే సంస్మరణ సభలో పట్టణ ప్రముఖులు, పట్టణంలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలు, పట్టణంలోని సాహిత్య సంఘ సాహిత్య సంస్థలు, సంఘ సేవా సంస్థలు, అనేక ఇతర ఎన్జిఓలు, అనేక మీ ప్రెస్ మీడియా కూడా అందరినీ కూడా మేము పేరు పేరున ఈ ప్రొద్దుటూరు ఐక్యవేదిక తరపున మేము సాదరంగా, సవినయంగా, సహృదయంతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆయన ఆయన సంస్మరణ సభను దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ మా ప్రొద్దుటూరు ఐక్యవేదిక తరపున, Proddatur consumer products distributors association తరపున, ప్రొద్దుటూరు వ్యాపార సంస్థల సమాఖ్య తరపున అందరినీ పేరు పేరున పేరు పేరున వ్యాపార వర్గాలందరికీ కూడా విన్నవిస్తూ సెలవు తీసుకుంటాం.
ఆయన సంస్మరణ సభ వచ్చేసి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సభావేదిక వచ్చేసి అరవిందో ఇంటెగ్రల్ స్కూల్ నందు ఏర్పాటు చేశారు. ఈ అరవిందో ఇంటెగ్రల్ స్కూల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. అంటే అక్కడ ప్రారంభం కాకముందు అక్కడ వచ్చేసి ఇక్కడ రిలీక్స్ ఉన్నాయి. ఇక్కడ అరవిందుల వారి యొక్క గోర్లు వేసి అది చాలా పవిత్రమైన స్థలము. ఆ పవిత్రమైన స్థలం చుట్టూ బండలుండి అంటే చాలా అధ్వాన్న స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ ఏదైనా మే మెయింటైన్ చేయాలని ఒక స్కూల్ను ఏర్పాటు చేసి ఆ స్కూల్ను ఏర్పాటు చేయడము, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండడం, పది మంది వచ్చేసి ధ్యానం చేసుకోవడం, ఈ పొద్దు ఒక స్కూల్ ఈ స్కూలు ఒక స్థాయిలో ఉండడానికి కాను సి సుబ్బరామిరెడ్డి గారు. ఆయన మంచి విద్యావేత్త, మంచి అంటే ఆ కాలంలో బిఏ హానర్స్ చదివిన వ్యక్తి కాబట్టడం కాబట్టి ఆయన ఆ సంస్థకు ప్రెసిడెంట్గా ఉండి చాలా అభివృద్ధి చేసి ఈరోజు ఒక మంచి ఉన్నత స్థాయిలో మంచి విద్యను అందించే పాఠశాలలో అది ఒకటి సగర్వంగా చెప్పగలను. Thank you.
Hi hello, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.